అందరికీ నమస్కారం. Dharma Rashi ఛానల్కి స్వాగతం. వృషభ రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలాగుంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకు ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కమెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో వృషభ రాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి స్త్రీలు దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరినైనాను గాను వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు చాలా చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. వీరి యొక్క మాట తీరు ఎదుటి వారిని చక్కగా ఆకర్షించే విధంగా ఉంటుంది. దాంతోపాటు వీరు సంఘంలో ఎక్కువగా పేరు ప్రఖ్యాతులు రావడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సంఘంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలని ఎక్కువగా కోరుకుంటారు. దానికి తగిన విధంగా ప్రయత్నం చేస్తుంటారు. అంటే సంఘంలో గొప్ప ధైర్య సాహసాలు ప్రదర్శిస్తుంటారు. వృషభ రాశి స్త్రీలు చాలా దయగలవారు. వారు ఇతరులను సంతోషంగా ఉంచాలని కోరుకుంటారు. కానీ చాలామంది వాటిని పెద్దగా పట్టించుకోరు. దాంతో సంబంధం లేకుండా ప్రేమిస్తూనే ఉంటారు. తమ భాగస్వామి నుంచి ఆ ప్రేమను ఎక్కువగా ఆశించేవారు. తమ భాగస్వామిని తమను ప్రేమిస్తున్నాడా లేదా అనే విషయాన్ని వారు పట్టించుకోరు. కానీ ప్రేమిస్తూనే ఉంటారు. వృషభ రాశి స్త్రీలు చాలా దృఢంగా ఉంటారు. చాలా నమ్మకంగా ఉంటారు. తమకిష్టమైన వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. వారు తమ భర్త మరియు పిల్లల పట్ల చాలా ప్రేమగా ఉంటారు. ప్రేమను ప్రదర్శించడంలో వారు గొప్పవారు. మీరు ఎవరినైనా నమ్మి ప్రేమిస్తే వారి కోసం దేనినైనా వదులుకోవడానికి వెనుకాడరు. అయితే వారి మనసులో స్థానం సంపాదించుకోవడం, వారి నమ్మకాన్ని పొందడం అంత తేలికైన విషయం కాదు. ఎవరి ప్రేమను అయినా అంగీకరించే ముందు సాధక బాధకాల గురించి 1000 సార్లు ఆలోచిస్తారు. తాము సరైన నిర్ణయం తీసుకున్నామని నమ్మకం కలిగే వరకు చర్యలు తీసుకోరు. మీరు ఎవరినైనా ప్రేమించడం ప్రారంభించినట్లయితే వారు తమ గురించి మరియు జీవితంలోని వ్యక్తిగత విషయాల గురించి రహస్యాలు చెబుతారు. వృషభరాశి స్త్రీలను ప్రేమించే మరియు శ్రద్ధ వహించే సరైన భాగస్వామి ఉంటే వారికి జీవితం వసంతం అవుతుంది. వృషభ రాశికి చెందిన స్త్రీలు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్పం, గుణగణాలతో అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించే వరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యాలంటే వృషభ రాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రం.
అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన వృషభ రాశి స్త్రీ తన భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలు దక్కాలని భావాలతో తెలియజేస్తుంది. అదే సమయంలో తన భాగస్వామిని అంతే ప్రేమాభిమానాలతో ఆరాధిస్తుంది. మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఈమెకు కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఆ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితోనే మర్చిపోతారు. దాంతోపాటు వీరు గృహంలో భర్త విషయంలో కానీ పిల్లల విషయంలో కానీ ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. వీరి సంసారంలో ఉన్నటువంటి భర్త, అత్తమామలు, ఇంకా ఇతర కుటుంబ సభ్యులకు, పిల్లలకు అందరినీ కూడా ఎవరికి వారికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతనిచ్చి అందరినీ కూడా అందరి అభివృద్ధికి వీరు కారకులవుతుంటారు. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు బాగా శ్రమించే తత్వం ఉంటుంది. ఎక్కడైతే శ్రమ ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. కాబట్టి వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు విజయం అనేటటువంటిది వెంటనే వస్తుంటుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు భర్త కనుక అనుకూలంగా లేకపోతే సామ, దాన, భేద, దండోపాయాలను ఇటువంటి అన్ని రకాల ఉపాయాలను ఏదో ఒకటి ఉపయోగించి భర్తను దారిలోకి తీసుకోవటంలో, తనకు అనుకూలంగా మార్చుకోవడంలో వీరు గొప్ప సిద్ధహస్తులు. అంటే కొన్ని సందర్భాల్లో ఎటువంటి పని చేయడానికైనా, అంటే బతిమిలాడాలో, భయపెట్టో, ఏ విధంగా అయినా సరే పని చేయించుకోవడానికి దానికి తగ్గ విధంగా ఉంటారు. దాంతోపాటు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కుటుంబంలో ఉన్నటువంటి స్థిరత్వాన్ని చెడగొట్టుకోవాలి అనుకోరు. కుటుంబం అంటే వీరికి చాలా గౌరవం, ఇష్టం ఉంటుంది. కాబట్టి కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన కొంతమంది స్త్రీలలో కొద్దిగా అసూయ గుణం ఉంటుంది. అంటే ఎదుటి వారికి కనుక ఉండి వారికి కనుక లేకపోతే కొద్దిగా బాధపడే తత్వాన్ని కలిగి ఉంటారు. సహజంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎక్కువగా చాలా సుఖవంతమైన, సంతోషకరమైన, ఐశ్వర్యవంతమైన జీవితాన్ని కావాలని కోరుకుంటారు. సమాజంలో 10 మందిలో ఒకరిలా కాకుండా 10 మందిలో ప్రత్యేకమైన గుర్తింపు పొందాలని వీరు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అందరితోటి బాగా కలవడిగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. అందరితో సరదాగా ముచ్చట్లు చెబుతూ అందరిలోకి తాను ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి అనేటటువంటి విధంగా ఉంటారు. అంటే అందరికీ తాను కావాల్సినటువంటి వ్యక్తిని అనేటటువంటి వారి మాట తీరు, వారి యొక్క ప్రవర్తన, వారు చేసే పనులు, వారి నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఇవన్నీ కూడా వాటిని తెలియజేస్తూ ఉంటారు. దాంతోపాటు వీరిలో మరొక గొప్ప క్వాలిటీ ఏంటంటే అద్భుతమైనటువంటి ఉపన్యాసం చేయడంలో ప్రసిద్ధులు. ఇంకా భర్త కనుక వృషభ రాశిలో జన్మించేటటువంటి స్త్రీలకు కనుక సహకరించినట్టయితే వీరు గొప్ప మేధావిగా మారతారు. దానితో పాటు వీరిలో మంచి వ్యాపారవేత్తలు కూడా అవుతారు. వీరు వ్యాపారం చేయడం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది.
వృషభ రాశి స్త్రీలు ఉద్యోగ విషయానికి వస్తే చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. దేన్నైనా నిజాయితీగా డీల్ చేయగల వ్యక్తులు. Interior decoration, finance, accounting, marketing, nursing, engineering, law, public relations, ఉన్నత విద్య వీరికి అనుకూలం. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు వివాహ విషయానికి వస్తే వృషభం భూమిని సూచిస్తుంది. అందువల్ల కన్య మరియు మకర రాశుల వారి లక్షణాలతో సరిపోతాయి. అదేవిధంగా ఇతర వృషభ రాశి వ్యక్తులతో వారి అనుకూలత మంచిది. వృషభ రాశి స్త్రీలు కర్కాటకం, వృశ్చికం మరియు మీనం వంటి జలతత్వ రాశుల వారితో ఉత్తమంగా అనుకూలంగా ఉంటారు. వృషభం మరియు వృశ్చికం వ్యతిరేకం. వృషభ రాశి స్త్రీలు అగ్ని మరియు వాయుతత్వ రాశుల వారితో సంబంధాలను జాగ్రత్తతో సంప్రదించాలి. వృషభ రాశికి అత్యంత సవాలుగా ఉండే మ్యాచ్లు సింహరాశి మరియు కుంభరాశి. వృషభ రాశిలో జన్మించిన చాలామంది మహిళలు కొన్నిసార్లు నిరాశకు గురవుతారు. అది జరిగినప్పుడు వారు చాలా అరుదుగా ఇతరుల నుండి సహాయం కోరుకుంటారు. చాలా అరుదుగా వారి స్నేహితుల నుండి సహాయం కూడా కోరుకుంటారు. అదే సమయంలో వృషభరాశి స్త్రీలు తమ భావోద్వేగాలను ఎలా దాచుకోవాలో మరియు ఇతరుల అసంతృప్తికి ఎలా వ్యక్తం చేయాలో బాగా తెలుసు. వీరు ఎప్పుడూ పిల్లాపాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించటం వల్ల వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు తల్లిదండ్రులను, అత్తామామలను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించే వారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన స్త్రీలు ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కమెంట్ చేయండి. Thank you for watching.